మొరార్జీ దేశాయ్ గారు ఫస్ట్ ఫస్ట్ అప్పుడు సివిల్ అన్రెస్ట్, సివిల్ అన్రెస్ట్ అంటే మన ప్రజలు దగ్గర నుంచి ఒక ఇష్యూలో అన్రెస్ట్ అంటారు, అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూని మనం పెట్టుకోవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు సివిల్ మెన్ నుంచే మన హోమ్ గార్డ్స్ అంటే ఒక సపరేట్ వింగ్ని రైజ్ చేస్తూ ఆ ప్రాబ్లమ్ని ట్యాకిల్ చేయడం జరిగింది. అప్పుడు నుంచి ఇప్పుడు వరకు సిక్స్టీ టూ ఇయర్స్ కంప్లీట్ అయింది. మనం సిక్స్టీ థర్డ్ ఇయర్కి ఎంటర్ అవుతున్నాము. హోంగార్డ్ రైసింగ్ డే అంటాము. సో దీనిట్లో మన దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా హోంగార్డ్స్ అనే ఒక వింగ్ సపరేట్గా రన్ అవుతుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క జిల్లాలో కూడా హోంగార్డ్ వింగ్ అనేది ఉంది. వాళ్ళు వేరియస్ డ్యూటీస్ పర్ఫామ్ చేస్తుంటారు. వాళ్ళు ఎలాగా అంటే సివిల్ కాన్ సివిల్ పోలీస్ పర్సనల్ కానీ ఏఆర్ పోలీస్ పర్సనల్ కానీ ఏ విధంగా పనిచేస్తారో అదేవిధంగా హోంగార్డ్స్ కూడా ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అని కాకుండా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా
వాళ్ళు
పర్ఫామ్ చేస్తున్నారు. For example ఉండొచ్చు, ట్రాఫిక్ ప్రాబ్లం ఉండొచ్చు, పోలీస్ స్టేషన్లో రికార్డ్ రైట్
law and order problem ఉండొచ్చు,
ఇలాంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు. మీ పర్ఫార్మెన్స్ కూడా ప్రతి ఒక్క సంవత్సరం ఆర్ ప్రతి ఒక్క రోజు కూడా బెటర్ అవుతూనే ఉన్నాయి. సో చెప్పాలంటే మీలో చాలామంది డ్రైవింగ్లో ఉన్నారు, ఎంటీఓ సెక్షన్లో డ్రైవర్గా ఉన్నారు, అదేవిధంగా స్టేషన్లో రికార్డ్ రైటింగ్ ఉన్నారు, ఆఫీసర్స్కి సీనియర్ ఆఫీసర్స్కి అసిస్టెంట్స్గా ఉంటారు. సో మీ రోల్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజుల్లో హోంగార్డ్స్ రోల్ ఎనీ ఒక సివిల్ కానిస్టేబుల్ కానీ head constable, A S I, S I, C I ప్రతి ఒక్క రోల్కి ఈక్వల్గానే మీ రోల్ కూడా ఇంపార్టెన్స్ గెయిన్ అవుతుంది. సో ఇప్పుడు మన రెమ్యునరేషన్ are welfare మెషర్స్కి వచ్చిన వరకు మీకు చాలామంది ఉండకపోవచ్చు. స్టార్టింగ్లో మనకి రోజులు అఫీషియల్గానే పర్మిషన్ ఉంది, మీరు రెండు రోజులు తీసుకోవచ్చు వర్కింగ్ డేలో పర్మిషన్, అంటే పదిహేను రోజులకు ఒక రోజు, అంటే యావరేజ్గా నేను చెప్తున్నాను. అదేవిధంగా మ్యాటర్నిటీ లీవ్, మ్యాటర్నిటీ లీవ్ కూడా త్రీ మంత్స్ మహిళలకి మ్యాటర్నిటీ లీవ్ త్రీ మంత్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు స్కాలర్షిప్స్ అంటే two thousand to four thousand వరకు మీ పిల్లలకి స్కాలర్షిప్స్ కూడా ఉంది. అదేవిధంగా ఒకవేళ సర్వీస్లో ఉన్నప్పుడు అన్ఫార్చునేట్లీ మనం చనిపోయామంటే దానికి కూడా న్యాచురల్ డెత్ కిందకి పదిహేను వేలు, అదేవిధంగా యాక్సిడెంటల్ డెత్ కిందకి ఇరవై వేలు, అదేవిధంగా అడిషనల్గా ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ కూడా ఎక్స్గ్రేషియాగా ఇస్తుంది. ఇది కాకుండా మీకు ఒకవేళ నేను హోంగార్డ్లో పనిచేస్తున్నాను, మనకి రిక్రూట్మెంట్ జరుగుతుంటాయి, అంటే కానిస్టేబుల్ కానీ ఏఆర్ ఏపీఎస్పి ఏదైనా ఎగ్జామ్స్ వస్తుంటాయి. అప్పుడు మనకి వేకెన్సీ అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేశారంటే మీకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సివిల్ ఏఆర్ రెండిట్లో కూడా మీకు పదిహేను ఫిఫ్టీన్ పర్సెంటేజ్ మీకు రిజర్వేషన్ ఉంది. మిగిలిన అందరూ ఎనభై ఐదు తీసుకోవాలంటే మీరు ఎనభై ఐదు తీసుకున్నా వందకి లెక్క. So almost fifteen percentage reservation ఉంది మీకు. అంటే టోటల్ దీంట్లో వందల పదిహేను పర్సెంటేజ్ మీకని చెప్పి రిజర్వేషన్ ఉంది. మీ కట్ ఆఫ్ మీరు క్లియర్ చేస్తారంటే మీకే వస్తుందన్నమాట. సో ఆ రిజర్వేషన్ కూడా it's very పదిహేను పర్సెంటేజ్ అనేది చాలా పెద్ద నంబర్. మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డ్కి కష్టపడ్డారు కాబట్టి మీరు ఎగ్జామ్ రాసి వచ్చినప్పుడు మీకు సపోర్ట్గా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇచ్చారు. అదేవిధంగా ఫైర్ సర్వీస్లో కూడా ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చారు. అదర్ యూనిఫామ్ సర్వీస్ ఫైర్ సర్వీస్లో ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది. సో ఇదన్నీ కాకుండా మీకు ఏజ్ లిమిట్ కూడా రిమైనింగ్ అందరికీ కొంచెం తక్కువ ఉందా, మీకు ముప్పై రెండు సంవత్సరం థర్టీ టూ ఇయర్స్ వరకు మీకు ఆ ఏజ్ లిమిట్ కూడా ఉంది. ఏ ఇప్పుడు మీకు యంగ్స్టర్స్ వచ్చిన వాళ్ళకి అందరికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంటాయి. ఇక twenty four years, twenty five, twenty six years లోపలికి వస్తారు. కొంతమంది ట్వంటీ ఇయర్స్, ట్వంటీ వన్ ఇయర్స్లో కూడా వచ్చేస్తారు. వచ్చిన వాళ్ళకి మనం ఒక ఐదారు సంవత్సరం పోలీ ఇక్కడ హోంగార్డ్గా చేసినా మళ్ళీ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు. సో ఇది కాకుండా ఇప్పుడు రీసెంట్గా డీజీ సార్ కూడా మీకు అంటే యాక్సిడెంట్ యాక్సిస్ బ్యాంక్తో పాటు టైఅప్ చేసుకొని ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ జరిగి మనం పర్మనెంట్గా మనకు హ్యాండిక్యాప్ లాగా ఏదైనా డిసబిలిటీ లాగా వచ్చిందంటే దానికి ముప్పై లక్షలు మీకు ఇస్తున్నారు. అది కాకుండా టూ ల్యాక్స్ లోన్ కూడా యాక్సిస్ బ్యాంక్తో పాటు టైఅప్ చేసేసి ఆనరబుల్ డీజీపీ సార్ ఇప్పుడు రీసెంట్గా మీకు మనకి ఇవ్వడం జరిగింది. నా పాయింట్ ఏంటంటే ఇలాంటి అన్ని వెల్ఫేర్ మెషర్స్ కూడా ఒక గవర్నమెంట్ సర్వెంట్గా ఉంటూ రిటైర్ అయ్యామంటే, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ కానీ అన్న అంటే సడన్గా అన్ఫార్చునేట్లీ మనం చనిపోవడం కానీ ఉందంటే దానికి ఒక ఫ్యామిలీకి సపోర్ట్ ఉండాలనే ఉద్దేశంతో పాటు చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయడం జరిగింది. ఓకే, సో అదేవిధంగా మన మన డిస్ట్రిక్ట్ వరకు, మన జిల్లా వరకు వచ్చినప్పుడు దాదాపు మూడు వందల నలభై ఏడు హోంగార్డులు మన జిల్లాలో మాత్రం ఉన్నారు. సో దీనిలో మనకి మూడు వందల నలభై ఏడు మందిలో మ్యాక్సిమం అందరూ కూడా ఇక్కడ చేస్తున్నారు. కొంతమంది అనంతపూర్ ఉన్న వాళ్ళకు కూడా మనం ఆల్రెడీ ఇక్కడ వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది ఇప్పుడు నవంబర్ డిసెంబర్ కాబట్టి నాకు ఒక త్రీ మంత్స్ పర్మిషన్ కావాలని అడిగారు. వాళ్ళు అడిగిన వాళ్ళకి ఒక ముగ్గురు నలుగురికి మాత్రం ఇవ్వ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా అందరూ వచ్చి మార్చిలో ఇక్కడ రిపోర్ట్ చేసేస్తారు. సో ఈ మూడు వందల నలభై ఏడు మంది మీది మీ జిల్లా.